సమ్మక్క సారలమ్మ దేవాలయాన్ని రేపు C.M రేవంత్ రెడ్డి సందర్శించనున్న నేపథ్యంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క ఏర్పాట్లను పరిశీలించారు. సమ్మక్క సారలమ్మ దేవాలయం కమాండ్ కంట్రోల్ రూమ్తో పాటు పరిసర ప్రాంతాలను వీక్షించి ఏర్పాట్లను పకడ్బందీగా చేయాలని అధికారులను ఆదేశించారు. మేడారం జాతరకు సంబంధించిన పనులకు శంకుస్థాపన చేయడం సహా అధికారులు, పూజారులతో C.M రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తారని మంత్రి తెలిపారు.
2000 మంది వరకు ఇక్కడ వర్కర్స్ పెట్టి పనిచేయించాలనేది వాళ్ళు అనుకుంటున్నారు. దయచేసి ఇది ఒక యజ్ఞం కంటే ఎక్కువ చిత్తశుద్ధితోటి, భయంతో, భక్తితో, మరి మనం ఎంతో నమ్ముకొని విశ్వాసంతో చేస్తున్నటువంటి పని కాబట్టి ఇందులో ఎవ్వరికీ ఎలాంటి దురుద్దేశం ఉండకూడదు. సమాజానికి మంచి జరగాలి, తల్లుల కీర్తి కొన్ని తరాల జనాలకు అందించాలి అనే ఉద్దేశంతో చేపడుతున్నటువంటి యొక్క గొప్ప కార్యం. గుడి నిర్మాణంలో అందరు అధికారులు వారి వారి పాత్రను పోషిస్తే అంతే చిత్తశుద్ధితో పనిచేసి దేవాలయాన్ని, గుడిని నిర్మించుకొని జనవరి 28 నుంచి వచ్చే భక్తులకు సంపూర్ణమైనటువంటి మంచి దర్శనాన్ని కూడా మనం అందిద్దాం.